Bihar లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. అరారియా జిల్లాలో బక్రా నదిపై పన్నెండు కోట్ల వ్యయంతో నిర్మించిన ఓ కాంక్రీట్ బ్రిడ్జ్ ప్రారంభించకముందే కూలిపోయింది. నదీ ప్రవాహం పెరగటంతో కొంత భాగం కుప్పకూలింది. కూలిపోయిన భాగం నది మధ్యలో ఉండగా ఒడ్డున నిర్మించిన భాగం చెక్కు చెదరకుండా నిలబడింది. నదిపై బ్రిడ్జి ఓ వైపుకు ఒరిగిపోయిందనే సమాచారం అందుకున్న స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అందరూ చూస్తుండగానే క్షణాల్లో బ్రిడ్జి కుప్పకూలి నీటిలో పడిపోయింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలను స్థానికులు తమ సెల్ ఫోన్లలో బంధించారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కుర్సకాంత, సిక్తి ప్రాంతాల మధ్య ప్రయాణ సౌలభ్యం కోసం ఈ బ్రిడ్జిని నిర్మించారు. కనీసం ప్రారంభోత్సవం కూడా జరగకముందే బ్రిడ్జి కూలిపోవడంపై సిక్తి ఎమ్మెల్యే విజయ్ కుమార్ విస్మయానికి గురయ్యారు. నిర్మాణ సంస్థ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ఈ బ్రిడ్జి కూలిపోయిందని, ఘటనపై వెంటనే విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు.